తులారాశి. తులారాశి వాళ్లకు ఆదాయము 11, 5 ఖర్చు. ఆదాయము 11, వ్యయం 5 ఖర్చు, 5 వ్యయం. ఈ తులారాశి వారి లక్షణము సుకుమారమైన మనస్తత్వము, సున్నితమైన మనస్తత్వము, సుఖజీవనము, చక్కటి ప్రవర్తన, సత్ప్రవర్తన, ప్రశాంతంగా ఉంటారు. ఇతరుల పైన గౌరవిస్తుంటారు. తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ, గురువులు కానీ ఉన్నంతలో ఉండబడేటువంటి రిలేషన్ అంటే సకుటుంబ సబాంధవ్యులలో ఏదో ఒకటి ధర్మకార్యాల ఉపకారం చేయాలి. మన కుటుంబములలో ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళను పైకి లేబట్టాలి అనేటువంటి సంకల్పం ఉంటుంది తులారాశి వాళ్లకు. నిజాయితీ పరులు, అలంకార ప్రియులు, ధర్మ కార్యాలు చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి ఆరింట గురువు, తొమ్మిదింట సంచారం వలన శుభయోగాలు కలుగుతాయి. తలచిన కార్యాలు నెరవేరుతాయి. మనస్సు సంతోషంగా ఉంటుంది. ఇన్ని రోజులు ఆగినటువంటి పనులు, ఇల్లు కొనుక్కోవటమా, ఇల్లు కట్టటమా, స్థలం కొనుక్కోవటమా, వ్యాపారం పెట్టటమా, వృత్తిపరంగా అన్ని ఆటంకాలు అవాంతరాలు తొలగబడతాయి. స్థిరపడ్డటువంటి ఇండ్లల్లో శుభకార్యాలు చేసే అవకాశములు కలుగుతాయి. ఈ తులారాశి వాళ్ళు నిరంతరము కూడా శివుడి దగ్గరికి వెళ్ళి శివలింగానికి రుద్రాభిషేకాలు జరుపుకోవటం వలన ఆరోగ్య శుభాలు కలుగుతాయి.